హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే పక్కింటి తల్లి కూతురు పార్ట్ థర్టీ వన్. ఈ స్టోరీ మన హైదరాబాద్లో జరిగింది. చదువు కంప్లీట్ అయ్యి జాబ్ సెర్చింగ్లో ఉన్న కుర్రాడు పక్కా అపార్ట్మెంట్లో బీటెక్ చదువుతున్న అమ్మాయికి లైన్ వేశాడు. కానీ అమ్మాయి వాళ్ళ అమ్మ లైన్లోకి వచ్చింది. ఆ తర్వాత ఆ అమ్మాయి లైన్లోకి వచ్చింది. ఆ తర్వాత ఏం జరిగింది అనేదే ఈ స్టోరీ. స్టోరీ మొత్తం విన్నాక అసలు ఇలాంటి తల్లి కూతుళ్ళు ఈ సమాజంలో మన మధ్యనే ఉన్నారని తెలిస్తే ఆశ్చర్యపోక మానరు. చివరికి వీళ్ళ జీవితం ఎలాంటి మలుపు తిరిగిందో తెలిస్తే ఇంకా ఆశ్చర్యపోతారు. ఈ స్టోరీ మీకెందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ చుట్టుపక్కల మీకు ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్లతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. ఈ స్టోరీ అతని మాటల్లోనే విందాం. ఆంటీ నవ్వుతూ, అంత పెద్ద కవర్ తెచ్చావు, ఏం తెచ్చావేంటి అంది. పింకీ నా చేతిలో ఉన్న కవర్ తీసుకొని ఓపెన్ చేసి చూసి, వామ్మో ఇన్ని పూల దండలు తెచ్చావు ఎందుకు అంది. ఏం చేస్తావురా ఇన్ని తెచ్చావు అంది ఆంటీ. కాసేపు ఆగండి మీకే తెలుస్తుంది అంటూ ఒక నాలుగు మూరలు తీసి ఇద్దరి జడలు రెండు రెండు మూరలు పెట్టిన. ఇంతలో ఆంటీ ఎన్ని తెచ్చావు అంది. ముప్పై అన్నా. ఏం చేస్తావురా వాటితో అని మళ్ళీ అడిగింది. చెప్తా, లోపలికి వెళ్దాం పదండి అన్నా. నువ్వు లోపలికి వెళ్ళు, మేమిప్పుడే వస్తామంది ఆంటీ. సరే అని పూలు తీసుకొని లోపలికి వెళ్ళి బెడ్ మీద పూలదండలు మొత్తం బయట పెట్టిన. ఈలోపు ఆంటీ పింకీ ఇద్దరు గ్లాస్లో మిల్క్ తీసుకొని లోపలికి వచ్చారు. నేను బెడ్ మీద కూర్చొని ఉన్నా. ఆంటీ గ్లాస్ పక్కన పెట్టి నా పక్కనే కూర్చుంది. పింకీ గ్లాస్ ఇచ్చి తాగు అంది. నేను తాగి గ్లాస్ ఆంటీకి ఇచ్చా, పక్కన పెట్టింది. నేను ఇద్దరిని నా ఎదురుగా నిలబెట్టి ఇద్దరి పైటలు ఒకేసారి లాగేసిన. ఇద్దరు చుట్టూ తిరుగుతూ ఒకరినొకరు అల్లుకొని బెడ్ మీద పడిపోయారు. నేను వాళ్ళ దగ్గరకు వెళ్ళి అసలే కోరిక ఆగడం లేదే అంటే పాలిచ్చారు. ఈరోజు మీ ఇద్దరిని అనేలోపు ఏం చేసుకుంటావో చేసుకో అని ఇద్దరు ఒకేసారి అన్నారు. నేను మల్లెపూల దండ తీసుకొని పింకీకి మెడ నుండి చుట్టడం మొదలుపెట్టిన. ఆంటీ ఏం చేస్తున్నావు బావా అంది. చూడు నువ్వే అంటూ పింకీకి ఒళ్ళంతా మల్లెపూల మాల చుట్టేశా. అలానే ఆంటీకి కూడా మాల చుట్టేసి ఇద్దరిని తీసుకెళ్ళి అద్దం ముందు నిలబెట్టి, ఎంత అందంగా ఉన్నారో చూసుకోండి, ఈ పూలే మీ ఒంటికి పూసాయేమో అనేలా ఉన్నాయి అన్న. ఇద్దరు నవ్వుతూ నా వైపు తిరిగి, ఇలాంటి కోరికలు ఎలా పుడతాయిరా నీకు, ఏమాత్రం కూడా ఆలోచించకుండా చేసేస్తావు అంది పింకీ. అక్కి నీకెలా కావాలంటే అలా తయారు చేసుకో నన్ను, నాకు నచ్చిందిరా ఇలా అంటూ ముద్దు పెట్టింది ఆంటీ.
నాకు పూల వాసన మత్తుగా ఉంది. పింకీ వెళ్ళి బెడ్ మీద పడుకుంది. ఆంటీ నేను వెళ్ళి పింకీ పక్కనే పడుకున్నాము. నేను పింకీని దగ్గరకు లాక్కున్నా. ఆంటీ కూడా పింకీని లాక్కొని తన చేయి మీద తల పెట్టుకొని అంది. పింకీ నా తల పట్టుకొని లాగి ముద్దు పెట్టింది. ఆంటీ రే అక్కి ఆగలేకపోతున్నా అంటూ నా మెడ మీద ముద్దులు పెడుతుంది. కాసేపటికి అలిసిపోయి అలానే పడుకున్నా. బావా ఒక్క నిమిషం లే అంది ఆంటీ. నేను లేసిన. ఆంటీ బెడ్ మీద మంచిగా పడుకొని పింకీని కూడా పక్కనే పడుకోబెట్టుకొని రా బావా వచ్చి పడుకో అంది. నేను వెళ్ళి పడుకున్నా. ఆంటీ నన్ను అల్లుకొని నా భుజం మీద ముద్దు పెట్టి లవ్ you అక్కి అంది. పింకీ నా చెంప మీద ముద్దు పెట్టి లవ్ you బావా అంది. ఇంతలో ఆంటీ అక్కి వంట చేస్తా, కాసేపు రెస్ట్ తీసుకో అంది. నేను కూడా వచ్చి హెల్ప్ చేస్తా అమ్మా అంది. సరే వెళ్ళండి అన్నా. ఇద్దరు లేచి వంటికి కట్టిన పూలదండ విప్పుతుంటే అలానే ఉంచుకోండి అన్నా. సరే అని ఇద్దరు కిచెన్కి వెళ్ళిపోయారు. ఇక నేను అలానే పడుకున్నా. కాసేపటికి బెడ్ పక్కకి చూస్తే ఇంకో పాల గ్లాసు ఉంది. ఆలోచించిన మళ్ళీ తాగుదామా వద్దా అని. ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు అని తాగేశా. కాసేపటికి కోరిక బాగా పెరిగిపోయింది. ఇక నేను చిన్నగా కిచెన్ దగ్గరికి వెళ్ళేసరికి ఇద్దరు నవ్వుకుంటున్నారు. ఏం మాట్లాడుకుంటున్నారో విందామని సైలెంట్గా గోడ పక్కన నిలబడ్డా. అమ్మా వాడంతలా రెచ్చిపోతున్నా వాణ్ణి ఆపవెందుకే అంది. ఆపలేనే, ఇష్టంతో వాడితో ఉంటున్నా, వాడెలా ఉన్నా తట్టుకుంటా భరిస్తా అంది. వాడు ఛాన్స్ ఇస్తే ఏం చేస్తావే అంది. ఛాన్స్ అంటే అంది. అంటే నాన్న కొద్ది రోజులు లేకుంటే వాడు నిన్ను ఎటైనా తీసుకెళ్ళాలి అనుకుంటే అంది. నేనొక్కదాన్నైతే వెళ్లేదాన్ని, ఇప్పుడు నువ్వున్నావుగా, ముగ్గురం వెళ్దాం. ఆయనకి వాడి మీద నమ్మకం ఎక్కువ, అనుమానం అస్సలు రాదు అంది. అవునే నిజమే నువ్వు చెప్పింది అంది. నా విషయం సరే, నీ సంగతేంటి అంది. వాడి పిచ్చి రోజు రోజుకి ఎక్కువైతుంది అంది. ఆంటీ నవ్వుతూ నాకు వాడిలో ఉన్న ఆ పిచ్చి నచ్చే వదులుకోలేకపోతున్నా అంది. అమ్మ ఒక్కటడుగుతా ఫీల్ కాకు అంది. అడుగు అంది. వాణ్ణి రోజు రాత్రి నాతో పడుకోమని చెప్పొచ్చుగా, నువ్వు కూడా నా రూమ్కి రావచ్చు, స్టోర్ రూమ్కి వెళ్లకుండా అంది. ఆలోచన బాగుంది కానీ పొద్దున్నే వాణ్ణి లేపి రూమ్కి పంపాలి, లేదంటే మీ నాన్నకి దొరికిపోతారు. అసలే మీ నాన్న లేవగానే నీ ముఖం చూడటానికి నీ రూమ్కి వస్తాడు అంది. సరే ఇక నువ్వు వాణ్ణి ఒప్పించు అంది పింకీ. ఒప్పిస్తా కానీ జాగ్రత్తగా ఉండాలి, అసలే వాడు మన పక్కనుంటే ఆగడు అంది. అది నేను చూసుకుంటాలేవే అంది. ఇంకేం మాట్లాడుకుంటారో అని అలానే సైలెంట్గా ఉన్నా. ఇంతలో ఆంటీ వెళ్ళి వాడేం చేస్తున్నాడో చూడుపో అంది. అప్పుడు నేను లోపలికెళ్ళా. పింకీ నన్ను చూసి అమ్మా బావొచ్చాడే అంది. నేను పింకీని గట్టిగా అల్లుకున్నా. ఒరే రూమ్లోకి వెళ్ళండి, లేదంటే నా వల్ల కాదు అంది ఆంటీ.
రూమ్లో కాదు ఇక్కడే అన్నా. ఆంటీ నా దగ్గరకు వచ్చి, ఒరే రెచ్చగొడుతున్నావేంట్రా అంది. ఇక ముగ్గురు మరిసిపోయి తినేసి వెళ్ళి పడుకున్నాము. నేను లేచేసరికి నా పక్కన ఆంటీ పింకీ లేరు. టైం చూస్తే ఆరు నలభై అయింది. ఎక్కడ ఉన్నారా అని లేచి బెడ్రూమ్ నుండి బయటికి వచ్చా. పింకీ రూమ్లో నుంచి నవ్వులు వినిపిస్తున్నాయి. ఇంకా నీలిమ మాటలు కూడా వినిపించాయి. అక్క, వాణ్ణి లేపి విషయం చెప్పాలి అంది నీలిమ. ఇప్పుడొద్దు, లేస్తే ఆగడు తెలుసుగా అంది ఆంటీ. అవునే పిన్ని వద్దు అంది. మీరిక్కడే ఉండండి, వాడు లేచాడేమో చూసొస్తా అంటూ బయటికి వచ్చింది నీలిమ. నేనేమో డోర్ పక్కనే ఉండి వాళ్ళ మాటలు వింటున్నా. నీలిమ నన్ను చూసి, ఒరే బావా కంగ్రాట్స్ రా అంటూ అల్లుకుంది. ఇంతలో ఆంటీ నీలిమ ఫోన్ తీసుకొచ్చి మరిది ఫోన్ చేస్తుండు అంది. నీలిమ ఫోన్ తీసుకొని మాట్లాడుతూ నా చేయి పట్టుకొని తీసుకెళ్ళి సోఫాలో కూర్చోపెట్టి నా పక్కన కూర్చొని ఫోన్ మాట్లాడుతుంది. ఆంటీ నా పక్కనే మరోవైపు కూర్చొని సైలెంట్గా ఉంది. పింకీ కూడా రూమ్లో నుంచి బయటికి వచ్చి కోపంగా చూస్తూ సైలెంట్గా కూర్చుంది. నీలిమ ఫోన్ కట్ చేసి, బావా నువ్వు నువ్వు తండ్రివి కాబోతున్నావు అంది. ఏంటి నిజమా అని నోరెళ్లబెట్టి చూశా. చేసిందంతా చేసి ఏం తెలియనట్టు ఎందుకు నాటకాలు అంది పింకీ. నీలిమ, లవ్ you బావా, రెండు సంవత్సరాల నుండి ట్రై చేస్తున్నా, ఆయనకు కొంచెం ప్రాబ్లం ఉంది, నీ వల్లనే అంటూ ముద్దు పెట్టింది. చిన్ను ఏది అన్నా. ఇంతలో ఆంటీ, చిన్నుని తీసుకురాలేదు బావా, ఇదొక్కతే వచ్చింది అంది. ఇంతలో పింకీ, నీ ముద్దుల మరదలు ఉన్నాక నేనెందుకులే వెళ్తా అంటూ లేచింది. ఒసే కూర్చోవే, ఏదో నా బావతో సంతోషం పంచుకుందామని వచ్చా, రేపెళ్ళిపోతాలే అంది నీలిమ. అయ్యో అది కాదే పిన్ని అంది ముఖం మార్చుకొని. బుజ్జి ఎందుకే అంత ఫీల్ అవుతున్నావు? ఈ విషయం నీకు చెప్దామని అనుకున్నా, కానీ ఈలోపే ఇలా జరిగింది. వీడికి మనమెంతనో ఇది కూడా అంతే, మనమే అర్థం చేసుకోవాలి అంది ఆంటీ. చూడండి, ఏదో అలా అనుకోకుండా జరిగాయి. మనలో మనం ఫీల్ అయితే మన విషయాలు బయటపడతాయి, అప్పుడు మనం ఏం చేయలేము అన్నా. సరేలే, చేసేదేముంది, ఇక ఎలాగూ అమ్మతో ఇప్పుడు పిన్నితో కలిసి ఉండాలి అంతేగా అంది పింకీ. ఒసే నేనలా వచ్చి ఇలా వెళ్ళిపోతానే, మీరే నా బావతో ఉండేది అంది నీలిమ. అలా వచ్చే ఇప్పుడు ఇలా అయింది. అయినా నాకు చాలా హ్యాపీగా ఉంది. తప్పో ఒప్పో నీ కడుపులో కాయ కాసింది, వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు, ఏమైనా చేస్తా తిందామంది ఆంటీ. అక్క ఇవాళ నేను వంట చేస్తా బావ కోసం అంది. వద్దు నువ్వు రెస్ట్ తీసుకో అన్నా. ఇప్పుడు ఇలా అంటే రాత్రికి నిన్ను వదలను, నాకు కావాలి అంది నీలిమ. ఆంటీ నవ్వుతూ సర్లేవే వదలకు అంది. ముగ్గుర్ని అలా చూసేసరికి నా ఒంట్లో అలజడి మొదలైంది. అలానే ముగ్గుర్ని చూస్తూ ఇవాళ రాత్రి నిద్రపోయేది లేదు అన్న. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.